కూడా చెప్పాడు, చదువుకున్నాడు కదా, వెరీ గుడ్. ఎవరిని చేసుకోవడానికి వచ్చావు?
Mallika.
Very good. ఆయన ఎప్పుడైనా చూసావా?
ఒకసారి చూశాను,
నచ్చింది.
నచ్చింది.
Very good. అయితే ఆమెను ప్రేమించి సంరక్షించి మీరు బ్రతినంతకాలం ఇతరు నొల్లక మేలైనా కీడైనా కలిమి అయినా లేమి అయినా వ్యాధి అయినా ఆరోగ్యమైనా ఆమెకే భర్తగా ఉంటావా?
అవును, భర్తగా ఉందను.
గుడ్. అబ్బాయి అంగీకరించాడు. అమ్మాయి అడుగుతా, అమ్మా నీ పేరు?
మల్లేశ్వరి.
మల్లీశ్వరి. మల్లీశ్వరి, ఈ సుశేశ్వరరావుని ఎప్పుడు నువ్వు చూసావమ్మా?
చూసాను.
చూసావా? రైట్. నచ్చాడా?
హ్మ్.
ఏమంటావు? మంచిది. ఆయన నచ్చాడు. ఆయన పెళ్లి చేసుకోవడానికి ఇష్టమేనా?
ఇష్టమే.
మంచిది. అమ్మాయి కూడా ఇష్టపడింది. అయితే ఆయన్ని ప్రేమించి ఆయనకు లోబడి మీరు బ్రతినంత కాలం ఇతరులక మేలైనా కీడైనా కలిమి అయినా లేమి అయినా వ్యాధి అయినా ఆరోగ్యమైనా మరి ఆయనకు మాత్రమే భార్యగా ఉందువా?
హ్మ్. ఉందను.
మంచిది, ఇష్టపడింది. ఇచ్చిపుచ్చుకునే రావాలండి. చింతరామి గారు, చంద్రమోహన్ గారు, సతీమణి కూడా రావాలి. చింతరామి గారి సతీమణి ఓయమ్మో వాడలేని ఒంటరిగా ఉండటం మంచిది కాదని సాటైన సహాయం చేశారు. అంతేకాదు, ఇది దేవుడు చేసిన కార్యం, మనుషులు చేసింది కాదు. ఇది దేవుడు చేసిన కార్యం, విలువైన వివాహ సమయం, అన్నిటికంటే ఘనమైనది, అందుకే మనకు ప్రియమైన
కొడుకు.
కొడుకు. మరి మీ కొడుకు మల్లీశ్వరిని పెళ్లి చేయడానికి ఇష్టపడుతున్నారండి?
ఇష్టపడాను.
ఇష్టమే ఇష్టమే ఇష్టమే. నా పేరా కొండమ్మ.
ఇష్టమే అమ్మాయిని కోడలు చేసుకోవడానికి. వెరీ గుడ్, సంతోషం. ఏ మీ పేరు? చంద్రమోహన్ గారు. అమ్మాయి
కూతురు.
మీ కూతుర్ని సుశేశ్వరరావు గారికి ఇవ్వడానికి అమ్మాయి కుడి చేయబట్టుకోండి, కన్యాదానం చేస్తున్నారు.
ఇష్టమే.
మీరు అబ్బాయి కుడి చేయబట్టుకోండి. త్వరగా చేసేస్తున్నావు. తొందర కొండమ్మ తొందరపడుతుంది, నీకేది పెళ్లి చేయవు, త్వరపడమే పెళ్ళి అయిపోద్ది. చేయబట్టుకో, అబ్బాయి చేతిలో పెట్టు. ఇట్లా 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 ఇట్లా. అదే అటు చూడయ్యా, ముందుకు రమ్మా. Very good. మీరు వెళ్ళొచ్చండి. చంద్రరామ గారు, చంద్రమోహన్ గారు, మీరు పట్టుకోండి. విడిచిపెట్టారండి చేసుకుంటారు. ఇప్పుడు చేయి చేపట్టుకొని ఒకరి వైపు ఒకరు చూస్తూ దేవుని సన్నిధిలో ప్రమాణం చేస్తారు. ప్రమాణం పెళ్ళినాటి ప్రమాణాలు అంటారు, నిలబెట్టుకోవాలి. ఇప్పుడు అబ్బాయి అమ్మాయి వైపు చూసి ప్రమాణం చేస్తాడు. వినండి.
నేను
మల్లీశ్వరి నిన్ను
మల్లేశ్వరుని నిన్ను దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున ఇది మొదలుకొని మనం జీవించినంతకాలం మేలు కలిగిన కీలు కలిగిన
దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున ఇది మొదలుకొని మనం జీవించినంతకాలం మేలు కలిగిన కీడు కలిగిన కలిమి అయినా, లేమి అయినా, వ్యాధి అయినా, ఆరోగ్యమైనా, నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా పెండ్లి భార్యనుగా చేసుకొనుచున్నాను.
కలిమి అయినా, లేమి అయినా, వ్యాధి అయినా, ఆరోగ్యమైన, నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా పెండ్లి భార్యనగా చేసుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని
ఈ చొప్పున జరిగించునని
దేవుని ఎదుట, సంఘం ఎదుట, యేసు ప్రభు నామమున ప్రమాణం చేస్తున్నాను.
దేవుని ఎదుట, సంఘం ఎదుట, యేసు ప్రభు నామమున ప్రమాణం చేయుచున్నాను.
ఏం చేశావు?
ప్రమాణం చేసి జీవితాంతం.
ఎంతకాలం? అది ప్రమాణం నిలబెట్టుకో. అమ్మాయికి మైకు తీసుకోమ్మా, మౌత్ తీసుకో. ఆ చేయి అట్లే ఉండాలా అది చెప్పు. ఆయన వైపు చూసి చెప్పాలి, ఎందుకంటే మాట తప్పాడు ఒక చూపు చూడు, ఏమయ్యో ఆనాడు ప్రమాణం చేస్తే అంటాను కొరకు, అందుకని చూడాలా. పెళ్లి కొడుకు వైపు చూడు, ఒక చూపు చూడు, దెబ్బతో అర్థమవుద్ది. అర్థమైంది? అందుకని చూడాలి, చూసి చెప్పాలి. మల్లీశ్వరి అని నేను కింద చూస్తావేంటి?
మల్లీశ్వరి
ఆ అబ్బాయి వైపు చూడమని. పెళ్ళి అయిపోయింది నీ భర్త అయినా ఆయన వైపు చూడొచ్చు కదా, స్వాతంత్రం వచ్చింది నీకు. భర్త వైపు చూసే స్వాతంత్రం వచ్చి సిగ్గుపడిన అవసరం. మల్లీశ్వరి అని నేను, కింద లేడు పెళ్లి కొడుకు ఎదురుకున్నాడు.
మల్లీశ్వరి
మల్లీశ్వరి అను నేను ఎదురు చెప్పాలి, చెప్తున్నారు, గట్టిగా చెప్పమన్నారు.
మల్లీశ్వరి
గట్టిగా చెప్పు. మల్లీశ్వరి నేను, మౌతు సౌండ్ మిచ్చయ్య.
మల్లీశ్వరి
మల్లీశ్వరి నేను, సుశేశ్వరరావు నిన్ను దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున ఇది మొదలుకొని మనం జీవించినంత కాలం మేలైన కీడైనా కలిమి అయినా లేమి అయినా వ్యాధి అయినా ఆరోగ్యమైన నిన్ను ప్రేమించి నీకు లోబడి నీకు మాత్రమే భార్యగా ఉందునని ప్రమాణం చేస్తున్నాను.
మల్లీశ్వరి అని నేను, సుశ్వేశ్వరరావు నేను, దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున ఇది మొదలుకొని మనం జీవించిన మేలైన కీడైన కలిమి అయిన లేమి అయిన వ్యాధి అయిన ఆరోగ్యమైన నిన్ను ప్రేమించి నీకు లోబడి నీకు మాత్రమే భార్యగా ఉందునని ప్రమాణం చేసి ఈ చొప్పున జరిగింది దేవుని ఎదుట, సంఘం ఎదుట, యేసు ప్రభు నామమున ప్రమాణం చేసి ప్రమాణం జీవితం.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, యేసు ప్రభు నామమున ప్రమాణం చేస్తున్నాను. ఏం చేసావమ్మా? ఎంతకాలం? ఒకలా కోపడ్డానికి అబ్బాయి ఊరు దగ్గర అన్ని మూటలు సర్దుకొని ఆట ఎక్కువగా ఇక్కడ మంచిదిలే అమ్మాయి, చదువుకుందిలే, ధైర్యం కలగదే ప్రార్థన చేస్తాను. కృపల దేవ మీ నామమున స్తోత్రాలు. విశ్వేశ్వరరావు మల్లేశ్వరి చేయి చేపట్టుకుని ప్రమాణం చేసుకున్నారు. ఆ ప్రమాణం జీవితాంతం నిలబెట్టుకోవడానికి సహాయం చేయండి. కష్టాలు ఇబ్బందులు వచ్చినా ఒకరినొకరు ఎడబాయక ప్రేమ కలిగి జీవించడానికి సహాయపడండి. ఉభయ కుటుంబాలను దీవించమని యేసు ప్రభు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. గుర్తుగా ఏం తెచ్చావు? పెళ్లి గుర్తుగా, పెళ్లి కొడుకుగా ఉంగరాలోనే మార్చుకుంటారు, ఇంకేముంది? పెళ్లి కొడుకు చెప్పని.
ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవదంపతులను.
ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవదంపతులను.
మధుర ప్రేమలో మనసులు కలువా,
హృదయ సీమలే ఒకటిగా నిలువా, నీ దీవెనలే పంపుమా. ఐక్యపరచుమయ్యా ఈ వధూవరులను, సౌఖ్యమిచ్చి కాయుము నవదంపతులను.
దేవరని దీవెనలో ధారాళముగను వీరలపై బాగుగ వేగమెదిగ నిమ్ము పావన యేసుని ద్వారగను. దేవరని దీవెనలో ధారాళముగను వీరలపై బాగుగ వేగమెదిగ నిమ్ము పావన యేసుని దారగను. దంపతులు దండిగని ధాత్రిలో వెలయుచు సంపదలన్ సొంపుగ నింపుగ పెంపగుచు సహింపున వీరు సుఖించుటకై ఈ కవను నీ కరుణన్ ఆఖరు వరకును లోకములో శోకములేక ఏకముగా రాకటముగను చేకొనుము.
తాపములు పాపములు మోపుగ వీరిపై రాకుండగా గాపుగ బ్రాపుగ దాపు నుండి.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కానా విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివే. కానా విందులో అక్కర నెరిగి నీళ్లను రసముగా మార్చితివే. కష్టములలో నీవే అండగా నుండి, కష్టములలో నీవే అండగా నుండి కొరతలు తీర్చి నడుపుమయా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమయున్నవి నీయందే. బుద్ధియు జ్ఞానము సంపదలన్నీయు గుప్తమయున్నవి నీయందే. ఇహ పర సుఖములు మెండుగను సగి, ఇహ పర సుఖములు మెండుగను సగి ఇలవర్ధిల్లగా చేయుమయా.
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
కళ్యాణమే వైభోగం, కమనీయ కాంతుల దీపం. కళ్యాణమే వైభోగం, కమనీయ కాంతుల దీపం. శృతిలయల సుమధుర గీతం, శృతిలయల సుమధుర గీతం. దైవరచిత సుందర కావ్యం కళ్యాణమే వైభోగం, కమనీయ కాంతుల దీపం.